కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం మోతుగూడ గ్రామ పంచాయతీ కార్యదర్శి రామ్దాస్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పథకాలను మాపై అధికారులు సూచనలు సలహాలు తీసుకుని మా గ్రామాన్ని అభివృద్ధి దిశలోకి తీసుకెళ్లడం జరుగుతుందని ఆయన అన్నారు.
పంచాయతీ కార్యదర్శిని. మన గ్రామ పంచాయతీలో మొత్తం 453 కుటుంబాలు అంటే హౌస్ హోల్డ్స్ ఉన్నాయి మన డీసీబీ రికార్డు ప్రకారము. దీంట్లో మోతుగూడలో 288, రాజుల గ్రామంలో 167 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. గ్రామ పంచాయతీకి వచ్చేసరికి మోతుగూడలో 937 ఓటర్స్ ఉన్నారు. రాజుల గ్రామంలో 498 ఓటర్స్ ఉన్నారండి, మేల్ ఫీమేల్ కలిపి మొత్తం. మన గ్రామ పంచాయతీలో ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు అనేది 268 యాక్టివ్ జాబ్ కార్డ్స్ ఉన్నారండి. మొత్తం 380 జాబ్ కార్డ్స్లో 280 వరకు యాక్టివ్ జాబ్ కార్డ్స్ ఉన్నారు. గ్రామ పంచాయతీల నర్సరీలోని మొత్తము 11,000 నర్సరీ మొక్కల టార్గెట్ ఉన్నాయండి. దాంట్లో పండ్ల మొక్కలు అనేది జామ, నిమ్మ, ఉసిరి, మన అల్లనేరేడి అంటే ఎవెన్యూ ప్లాంటేషన్ కొరకు రెయిన్ ట్రీ కానీ, రెయిన్ ట్రీ, మళ్ళీ బౌనియా, గుల్మోహరు, కానుగ ఇలాంటి మొక్కలు మేము నర్సరీలో పెంచడం జరిగిందండి. దీంట్లో ఏంటంటే ప్రస్తుతం మేము మనకు ఎన్ఆర్ఈజిఎస్ నుంచి ప్లాంటేషన్కి వర్క్ ఐడి శాంక్షన్ ఇంతవరకు రానందువలన అంటే రిప్లేస్మెంట్ అనే ప్లాంటేషన్ అన్నీ చేయడం జరిగింది మోతుగూడలో, రాజులలో. ఇవి మన హోమ్ స్ట్రీట్ ప్లాంటేషన్ డిస్ట్రిబ్యూషన్ ఇంటికి 6 మొక్కలు పెంచడం జరిగిందండి. మళ్ళీ మిగతా ప్లాంటేషన్ రీప్లేస్మెంట్ కానీ ఇవి చేసేసుకుంటాం. అది మన గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇల్లు 8 వచ్చినాయండి. 8లో మేము 5 గ్రౌండింగ్ ఇప్పుడు నడుస్తున్నాయి. వాళ్ళకి మార్కౌట్ ఇచ్చినాము, జియో కోఆర్డినేషన్ అయిపోయింది, వర్క్ కూడా నడుస్తున్నాయి. దీంట్లో ఒకటి బేస్మెంట్ లెవెల్ కూడా మేము అవి క్యాప్చర్ చేయడం జరిగిందండి. మిగతా ఈ 6 ఒకటి వాళ్ళకి ఇల్లు సమస్య ఉండడం వల్ల ల్యాండ్ ఇష్యూ ఉండడంతో ఇంకా మార్కౌట్ కాలేదు. ఒకటేమో టెక్నికల్ ఇష్యూ వల్ల ఒకటి ఆగింది. అది కూడా ఒక 2 డేస్లో అది కూడా సాల్వ్ అవుతుంది. రేషన్ కార్డు కొరకు మొత్తం 86 మంది దరఖాస్తు చేయడం జరిగింది. వాళ్ళకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకు ఎలిజిబుల్ అయిన వాళ్ళకు వాళ్ళే పిలిపించి కొందరికి అయితే కొందరు మీసేవాలు కూడా చేసుకుంటున్నారు. అప్లై మీసేవాలు చేసుకున్న వాళ్ళకు 2-3 రోజులు వచ్చేస్తున్నాయి వాళ్ళకు కూడా. వర్షాకాల సీజన్ కాబట్టి ఈ సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున గ్రామ పంచాయతీ ప్రతిరోజు మా మల్టీపర్పస్ వర్కర్లతో మంగళవారం మరియు శుక్రవారం రోజు అనేది మేము డ్రై డే యాక్టివిటీ నిర్వహిస్తున్నామండి గ్రామ పంచాయతీలలో. మళ్ళీ వాళ్ళ దాంట్లో ఇప్పుడు ఆశా అంగన్వాడీలతో వాళ్ళకి అవగాహన డ్రై డే రోజు కాకుండా వాళ్ళు లోకల్లోనే ఉంటారు కాబట్టి ఆశా వాళ్ళు కానీ అంగన్వాడీలకు కానీ మేము కూడా ఇట్లా తిరిగినప్పుడు అందరికీ అవగాహన కల్పిస్తున్నాం అన్నట్టు. మన ఇంటి చుట్టూ పరిశుభ్రత అంటే వాడిన నీళ్ళు, నిల్వ ఉన్న నీటిని వాడకుండా ప్రతిరోజు ఫ్రెష్గా మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నామండి. మన మోతుగూడ గ్రామంలో ప్రజలు అనేది వాటర్, గ్రౌండ్ వాటర్ పైననే ఉన్నదండి. మేము ఏంటంటే గ్రామ పంచాయతీ నుంచి మన కొత్త బాడీ అనేది ఏర్పాటైతే ఇక్కడ వాటర్ ప్లాంట్ అనేది ఒకటి నిర్మించుదాం అనుకుంటున్నామండి గ్రామ పంచాయతీ తరపు నుంచి. అలా చేస్తే గ్రామ పంచాయతీ ప్రజలకు అంటే మంచి వాటరు అందుబాటులో ఉంటుంది, తక్కువ ధర వాళ్ళకి ఒక కార్డు ఇచ్చి అందరికీ యూజ్ చేసుకునే విధంగా అది ఒక ఆలోచన ఉన్నదండి నాకు, అది చేద్దాం అనుకుంటున్నా. పంచాయతీ అంటే పశువులు వీళ్ళకు మనకు గ్రామ పంచాయతీలో మొత్తం ఏంటంటే వ్యవసాయదారులే అండి, అందరూ వ్యవసాయదారులు కాబట్టి వాళ్ళకి ప్రతి ఇంట్లోకి 2 ఎడ్లు, ఇప్పుడు గొల్లవాడలో వాళ్ళకు మేకలు గొర్రెలు ఉన్నాయి. వాళ్ళకి మేము అవగాహన కల్పిస్తున్నాం. వాళ్ళ జాబ్ కార్డు అనేది ఇన్యాక్టివ్లో ఉండడం వల్ల వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటలేరు మాకు. అంటే క్యాటిల్ షెడ్లు కానీ గో షెడ్లకు కానీ అప్లికేషన్ పెట్టుకుంటే మన ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ ద్వారా గో షెడ్ నిర్మాణం అనేది అలా వస్తుంది. 1,00,000 రూపాయల వరకు నిర్మించ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం నిధులతో మనకు గోషెడ్ నిర్మాణం నిర్మించుకోవచ్చు క్యాటిల్ షెడ్ అలాంటివి. కాబట్టి ఎన్ఆర్ఈజిఎస్ కానీ గ్రామ పంచాయతీ నుంచి ఇప్పటి వరకు 32 లక్షల వరకు సీసీ రోడ్ల నిర్మాణం జరిగిందండి మోతుగూడ రాజుర గ్రామంలో. ఎన్ఆర్ఈజిఎస్ నుంచి ఒక 8 రోడ్లు మనకు మంజూరు రావడం జరిగింది. అవి కూడా నిర్మాణం కంప్లీట్ అయినాయండి. అంటే ఇక్కడ స్టూడెంట్లు డిగ్రీలు పీజీలు చేసుకుని ఉన్నారు, చదువుకోవడానికి ఆసిఫాబాద్ వెళ్తున్నారు. ఒకటి గ్రామ పంచాయతీ తరపు నుంచి ఒక లైబ్రరీ మేము పెడదామనే ఆలోచనలు ఉన్నాం. బాడీ ఏర్పడగానే అలాగ ప్రజల యొక్క వాళ్ళ ఆలోచన విధానంతోనే వాళ్ళతో చర్చించి అంటే ఒక గ్రామ పంచాయతీ లైబ్రరీ అనేది నిర్మించుదాం అనుకుంటున్నాం. మళ్ళీ ఒకటి వాటర్ ప్లాంట్ ఒకటి, ఇవి రెండు ప్రజలకు మా గ్రామ పంచాయతీ నుంచి ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నామండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులతోనే గ్రామ పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలను మా పై అధికారులు, జిల్లా స్థాయి అధికారులు మరియు మండల స్థాయి అధికారులు ప్రత్యేక మన స్పెషల్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు
ప్రజల సహకారం.
గ్రామ పంచాయతీ యొక్క ప్రజల సహకారంతోనే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధి కార్యక్రమం నిరంతర ప్రక్రియ కాబట్టి పై అధికారుల యొక్క సూచనలను పాటిస్తూ ప్రజల సహకారంతోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతాయని తెలియజేస్తున్నాము.